నమస్తే. ప్రస్తుతం ఉన్న కాలంలో పొలిటికల్ పరంగా, సినీ ఇండస్ట్రీ పరంగా venu swamy అంటే తెలియని వారంటూ ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే venu swamy అనే వ్యక్తి మొదట సినీ ఇండస్ట్రీలో సెలబ్రిటీల జాతకాలను తెలియజేస్తూ భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. ముఖ్యంగా నాగ చైతన్య, సమంత పెళ్లైన కొన్నాళ్లకే విడిపోతారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే venu swamy చెప్పినట్టుగానే వీరిద్దరూ పెళ్లైన కొన్నాళ్లకే విడిపోయారు. అలా venu swamy భారీ క్రేజ్ సంపాదించుకున్నారు. చాలా మంది హీరోయిన్స్ సైతం venu swamy దగ్గర పూజలు చేయించుకొని మరీ స్టార్ స్టేటస్ ని అనుభవిస్తున్నారు. ఇలా కూడా మంచి పాపులారిటీ సంపాదించుకోవడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోని రాజకీయ నేతల భవిష్యత్తులను తెలియజేస్తూ సోషల్ మీడియాలో పలు రకాల వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు venu swamy. ఈ క్రమంలోనే తాజాగా venu swamy యూట్యూబ్ ఛానల్ కు ఇంటర్వ్యూ ఇస్తూ పలు రకాల వ్యాఖ్యలు చేశారు. ఆంధ్ర రాజకీయాలపైన సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. venu swamy మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఘన విజయం సాధిస్తారని వెల్లడించారు. 2029 ఎన్నికలు జరిగే వరకు జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర సీఎం అంటూ కూడా వెల్లడించారు. చంద్రబాబు తెలుగుదేశం పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో అంతరించిపోతుందంటూ కూడా వెల్లడించారు. తెలంగాణ రాష్ట్రంలో పార్టీ స్థాపించి అక్కడ రాజీనామా చేసిన షర్మిల ఆంధ్రాలో పీసీసీ బాధ్యతలు చేపట్టినా రాజకీయంగా పెద్దగా ఎదగలేదంటూ తెలియజేశారు. తన అన్నతో కలిసి ఉంటేనే తన జీవితం బాగుంటుందంటూ కూడా వెల్లడించారు. చంద్రబాబు కొడుకు నారా లోకేష్, తెలంగాణ మాజీ మంత్రి కేసీఆర్ కొడుకు కేటీఆర్ రాజకీయంగా అభివృద్ధి చెందే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయంటూ వెల్లడించారు. నారా లోకేష్ 2024లో ఎమ్మెల్యేగా గెలిచే అవకాశాలు ఉన్నాయని తెలిపారు. మాజీ సీఎం సైతం జైలుకు వెళ్లే అవకాశం ఉందంటూ కూడా వెల్లడించారు.